నమస్తే అన్న, అందరికీ నమస్కారం. UAE దేశంలో సూపర్ స్టార్ రజినీకాంత్ గారికి అరుదైన గౌరవం దక్కింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం UAE గోల్డెన్ వీసాను అందుకున్న సినీ ప్రముఖుల జాబితాలో తాజాగా సూపర్ స్టార్ రజినీకాంత్ గారు కూడా చేరారు. వీసా పొందిన అనంతరం సోషల్ మీడియా వేదికగా ఆయన ఆనందం వ్యక్తం చేశారు. ఆ యొక్క వీసాను ఒక గౌరవంగా భావిస్తూ ఉన్నట్లు ఆయన తెలిపారు. UAE ప్రభుత్వానికి తన స్నేహితుడు Lulu Group chairman managing director Yusuf అలీకి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఆయన లేనిదే ఇది సాధ్యమయ్యేది కాదన్నారు. పెట్టుబడిదారులు, వ్యవస్థాపకులు, శాస్త్రవేత్తలు, నటులు, అసాధారణ ప్రతిభ కలిగిన గ్రాడ్యుయేట్లకు పదేళ్ల కాల పరిమితితో UAE ఈ యొక్క ప్రత్యేక వీసాలను అందిస్తూ ఉంది. అలాగే గోల్డెన్ వీసాలను ఇంతకు ముందు చాలా మంది సినీ ప్రముఖులు కూడా అందుకున్నారు. ఆ యొక్క జాబితాలో చిత్ర పరిశ్రమకు చెందిన షారూక్ ఖాన్, స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్, దుల్కర్ సల్మాన్, త్రిష, అమలాపాల్, మోహన్ లాల్, మమ్ముట్టి, టివినో థామస్, సీరాశ్రీ తదితరులకు ఈ యొక్క వీసా లభించిందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. ఏమైనా సరే UAE దేశం రజనీకాంత్ గారికి గోల్డెన్ వీసా ఇవ్వడం చాలా సంతోషకరం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.